నమస్కారం. Everest news and entertainment channel కి స్వాగతం, సుస్వాగతం. మీరు చూస్తున్నది ఎవరెస్ట్ న్యూస్, తెలుగు వారి గుండె చప్పుడు.
గణేష్ నిమజ్జన ఊరేగింపు కార్యక్రమంలో ఆర్ఎస్ఎస్ మరియు జై బజరంగ్ దళ్ నాయకులు డీఎస్పీ బాబు గారికి శాలువా బొకేతో ఆహ్వానం పలికిన వినాయక ఉత్సవ కమిటీ సభ్యులు. పశ్చిమ గోదావరి జిల్లా నర్సాపురం పట్టణంలో వినాయక చవితి నిమజ్జనం సందర్భంగా ఆర్ఎస్ఎస్ మరియు జై బజరంగ్ దళ్ సీనియర్ నాయకులు శ్రీ డీఎస్పీ బాబు గారు ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. వారికి ఆ ఏరియాలో ఉన్న ఆర్ఎస్ఎస్ నాయకులు, జై బజరంగ్ దళ్ వారు, వినాయక చవితి ఉత్సవ కమిటీ వారు డీఎస్పీ బాబు గారికి పూలమాల బొకేతో స్వాగతం పలికి అనంతరం వారికి శాలువాతో సన్మానం చేశారు. అడుగడుగునా వారి రాకతో వారందరూ ఆనందాన్ని వ్యక్తపరిచారు. ఈ సందర్భంగా వారితో పాటు అడ్వకేట్ విష్ణు, శక్తి, ఫణేంద్ర మరియు పలువురు పాల్గొన్నారు.
గణేష్ మహారాజ్ కి, భరత్ మాతా కి జై శ్రీరామ్. ఈవేళ మాకు చాలా ఆనందమైన రోజు. ఈవేళ ఇక్కడ నన్ను ఇంతమందిని హిందూ బంధువుల్ని, స్నేహితుల్ని పరిచయం చేసిన మొట్టమొదటి వ్యక్తులుగా మా శివాజీ, రామకృష్ణ వీళ్ళకి ప్రత్యేకమైన అభినందనలు తెలుపుతున్నాను. ఏ జన్మలో బంధమా ఇవాళంతా ఇలా కలిసాం. A special thanks for you all. ఈవేళ వినాయక చవితి సందర్భంగా ఏదో వచ్చాం, మాట్లాడాం, వెళ్ళిపోయాం అనుకోకుండా ఒక్క విషయం చెప్తున్నాను. ఈవేళ మలేషియాలో అది పక్కా ముస్లిం కంట్రీ అయినా వినాయకుడిని పూజిస్తారు. అక్కడ నోట్ల పైన మన వినాయకుడు చిత్రపటం ఉంటుంది. అలాగే అక్కడ తిరిగే వేరే ప్లేస్ అన్నిటికీ గరుడ ఎయిర్లైన్స్ అని పెట్టారు. అదొక ముస్లిం కంట్రీ. కానీ మన కర్మ ఈ భారతదేశంలోనే ఇక్కడ సరిగ్గా ఏ పార్టీ వచ్చినా ఇది అవుతుంది. కానీ ఇక్కడ ఇంతమంది ఉన్నారు. ఒక్కసారి మీరందరూ తిరగబడితే ఏ పార్టీ అయినా సరే మీ కాళ్ళ దగ్గరకు వస్తుంది. ఈ హిందూ పండుగల్ని చక్కగా చేసుకోవడానికి అనుమతిస్తుంది. ఈవేళ కూడా మైకుకి 700, అలాగే ఒక అడుక్కి 350 రూపాయలు ఎంతో అని చెప్పి ట్యాక్స్ విధించారు. దీన్ని ఈసారి ఈ పండగ ఇవాళ అయిపోయింది. వచ్చే సంవత్సరం అయినా అలాంటి ఏమి జరగకుండా మీరందరూ ఎదిరించాలి. మన హిందూ మతాన్ని, సనాతన ధర్మాన్ని కూడా కాపాడాలని చెప్పి వేడుకుంటున్నాను. మీలో మమ్మల్ని ఒకటిగా చేర్చుకున్న మీ అందరికీ, ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుకుంటూ మీకు నమస్కరించుకుంటూ సెలవు తీసుకున్నాను. జై శ్రీరామ్, జై శ్రీరామ్, భరత్ మాతా కి, భరత్ మాతా కి, భరత్ మాతా కి. ఈవేళ మేము వస్తుంటే ఆర్ఎస్ఎస్ కార్యకర్తలు, ఆ తర్వాత అఖిల్ అని మీ అందరికీ తెలిసి నర్సపూరే, ఈ ఏరియా నుండి చాలా మద్దతుగా జరుగుతుందనే మాకు మంచి మద్దతు ఇస్తున్నారు అందరికీ అన్నారు. ఆయన తరపున కూడా మీకు తెలియచేస్తున్నాను. మీ మద్దతు, మీ సహాయ సహకారాలు మాకు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ మిమ్మల్ని అర్థిస్తూ సెలవు చేసుకున్నాను. జై హింద్.
హాయ్, నమస్తే. మన ఎవరెస్ట్ న్యూస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, పక్కన ఉన్న బెల్ బటన్ని ప్రెస్ చేయండి. ఎప్పటికప్పుడు తాజా వార్తలతో మీ ముందుంటుంది ఎవరెస్ట్ న్యూస్ ఛానల్, తెలుగువారి గుండె చప్పుడు.